ఒక విన్నూతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది సిపి గారు బాక్షి గారి ఆధ్వర్యంలో ఎందుకంటే ప్రతి సందర్భంలోని కూడా మహిళలకు అవగాహన కల్పిస్తున్నాము స్కూల్లో పిల్లలకు అవగాహన కల్పిస్తున్నాము ఈ పోక్సో యాక్ట్ గురించి అన్ని యాక్టుల గురించి కానీ ఈ పోక్సో యాక్ట్ వల్ల కానీ ఇప్పుడున్న అంటే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయడం వల్ల క్షణికావేశంలో ఆడపిల్లలు జోలికి వెళ్ళడం వల్ల వాళ్ళ మీద చెయ్యటం వల్ల చాలామంది విద్యార్థుల తనకి జీవితాలు కూడా పాడవుతున్నాయి చాలామంది విద్యార్థులు తమ జీవితాలు జైలు పాలు చేసుకునే సందర్భం అదేవిధంగా వాటిని తట్టుకోలేక కొంతమంది తల్లిదండ్రులు కూడా సూసైడ్లు చేసుకునే పరిస్థితులు కూడా చాలా మ్యాక్సిమం ఉందని చూస్తున్నాం ఈ నేపథ్యంలో కంపల్సరీగా ఒక చట్టాల మీద అవగాహన అన్నది పిల్లలకి రావాలి ముఖ్యంగా మగపిల్లలకి రావాలి వాళ్ళకి కూడా వాళ్ళ భవిష్యత్తు మీద ఆశలు చికరించాలి వాళ్ళ భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించాలని ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది మాకు మా మా కార్యక్రమానికి ఒకటే ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారు మేము అపోజిషన్లో ఉండేటప్పుడు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఉన్న సంఘటనలు బేస్ చేసుకొని ఒక కరిక్యులం అన్నది మనకి సిస్టంలో రావాలి విద్యా వ్యవస్థలో రావాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు ఎందుకనంటే చాలామంది చిన్నపిల్లలు అంటే ఆడపిల్లల్ని గౌరవించే పరిస్థితిలో కానీ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేటప్పుడు కానీ వీటన్నిటికీ కూడా ఒక తల్లిని చెల్లిని ఎలాగా గౌరవించుకోవాలి ఒక మరిని ఎలా గౌరవించుకోవాలన్న తత్వము డెఫినెట్గా చిన్నపిల్ల స్థాయి నుంచి కూడా రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు దానికి అనుగుణంగా ఈరోజు మేము విశాఖపట్నంలో స్టార్ట్ చేసాం ఈరోజు అందుకే వైస్ ఛాన్సలర్ గారిని కూడా ఇక్కడికి రప్పించడం జరిగింది ఒక ఇంటలెక్చువల్ కూడా రప్పించడం జరిగింది వీళ్ళ తాలూకా ఆలోచన తీరుతో అదేవిధంగా వీళ్ళ తాలూకా సహాయ సహకారాలతో ఒక సైకాలజీకి సంబంధించిన అంశాలతో కూడిన ఒక కరిక్యులంని తయారు చేసి రాబోయే కాలంలో కూడా గౌరవ నారా లోకేష్ గారి చేతుల మీదకి అది కూడా ఏర్పాటు చేయాలన్నది మా ఉద్దేశం అదేవిధంగా స్వీయ క్రమశిక్షణ అన్నది ప్రజాహితం అన్నది ఒక స్లోగన్గా కూడా తీసుకొని రాబోయే కాలంలో ఈ రోజుకి ఈ రోజుకి ఏదో క్రైమ్ ఆపేయగలము ఆపేస్తామని మేము చెప్పట్లేదండి ఈ కరికులం వల్ల ఫర్దర్ ఒక వన్ ఆఫ్ ద డే కంపల్సరీగా అది ఆగుతుంది ఎంతొక తగ్గుతుంది అన్న ఆలోచన అయితే మా అందరికీ కూడా ఉండాలి దానికి తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి ఈరోజు జరుగుతున్న అగా చాలామందికి ఇప్పుడు పోక్సో చట్టం మీద చాలా అవగాహన ఉండట్లేదు వీళ్ళేదో మొన్న సినిమా సినిమా వచ్చిన తర్వాత సినిమా చూస్తున్నారు సినిమాని సినిమాకే చూసి పక్కన పెట్టడం కాదు ఇది మన లైఫ్లో జరిగితే మన పెయిన్ ఎలా ఉంటుంది అన్నది కూడా ఆ పిల్లలకి తెలియాలి అదేవిధంగా పోక్సో చట్టాలకు సంబంధించి ఈరోజు మనం నేను మేము చేసుకుని అనాలిసిస్ బట్టి చూసుకుంటే అరౌండ్ ఫిఫ్టీ నైన్ పర్సెంట్ పోక్సో కేసెస్లో నేను చాలామంది ఇబ్బందులు పడుతున్న యువకుల్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఉన్నారు అదేవిధంగా చిన్నపిల్లలు వాళ్ళు కూడా మైనర్లు అబ్బాయిలు కూడా మైనర్లు ఉన్న వాళ్ళు అరౌండ్ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు అది టెక్నికల్గా జరుగుతుందా నాన్ టెక్నికల్గా జరుగుతుందా అన్నది పక్కన పెడితే అది నిజంగా అమ్మాయి అంటే పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అమ్మాయి ఏదో లవ్ ఆ బేస్ మీద వెళ్ళినా కూడా అమ్మాయి మీద అసాల్ జరిగితే డెఫినెట్గా పోక్సో కేసు అనేది రిఫ్లెక్ట్ అవుతుంది సో నేనేంటంటే మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే ఈరోజు మనందరికీ కూడా సమాజంలో ఒక బాధ్యత ఉంది మన సొసైటీ రేపొద్దు మన పిల్లలు కూడా మన భవిష్యత్తు కూడా ఉంది డెఫినెట్గా ఈ చట్టాల మీద అవగాహన పత్రికా సోదరుల ద్వారా కూడా ప్రతి పిల్లలకి కూడా చేరవేయాలని ప్రతి తల్లిదండ్రులు కూడా చేరవేయాలని కోరుకుంటున్నాను ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ఎప్పుడో కోర్టులో పడతాయి ఎప్పుడు కోర్టులు ఎప్పుడో తేలుస్తాయి మాకెందుకు లే శిక్షలు పడతాయి అప్పటికి ఎవరికి తెలిసిలా అన్న ఫీలింగ్లో చాలామంది ఉండేవారు కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే పోక్సో చట్టాలకి డెఫినెట్గా కంపల్సరీగా ప్రతి ఒక్క చోట కూడా స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి ఇమీడియట్గా జడ్జిస్ అందరూ కూడా చాలా తొందర తొందరగా కూడా కన్వెక్షన్ ఇస్తున్నారు మీకు రీసెంట్గా విజయనగరం జిల్లా చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను మీకు ఇరవై ఐదు సంవత్సరాల కన్వెక్షన్ ఒక ఆరేళ్ళు చిన్న పాపం మీద సెక్షలసాలు జరిగితే వితిన్ అతను బెయిల్ రాకుండానే బయటకు వచ్చిన పరిస్థితి మొన్న రీసెంట్గా ఒక తల్లి ఒక తల్లిని చంపి తల్లి కూతురు మీద మెడ మీద కత్తితో పోసిన పరిస్థితి ఆ అమ్మాయి కూడా మైండ్ ఆ అబ్బాయికి ఈరోజు పోక్స్ యాక్ట్ వర్తిస్తుంది సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఆఖరికి ఈరోజు నేను ఈ మీటింగ్కి రావడానికి కొంత నిండి స్టడీ చేసాం స్టడీ చేస్తే ఆ ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు కనీసం ఆ వీడియోస్ అయితే పోర్నోగ్రఫీకి సంబంధించిన వీడియోస్ కూడా డౌన్లోడ్ చేసినా కూడా ఐటీ సిక్స్టీ సెవెన్ బి ప్రకారం అది కూడా తప్పే సో ఇంత చట్టాలు ఉన్నాయి ఈ అన్నిటికీ కూడా అవగాహన ముందు మగపిల్లలకు కూడా రావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఇనిషియేషన్ తీసుకున్నామండి దీనికి మంచి స్పందన వచ్చింది మీద మీరు కూడా సహకరించండి తల్లిదండ్రులు అదేవిధంగా అందరికీ కూడా అవగాహన కలగాలని మనస్ఫూర్తిగా అంటే నేను నేను మీకు చెప్తున్నానండి అంటే కొంత క్షణికావేశం అండి ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి ఉంటాడు నేను ఒక అబ్బాయి నాకు కొడుకున్నాను ఎలా ఉంటుందంటే అరే హీరోయిజం అనుకుంటారు అరే నువ్వు అబ్బాయి అమ్మాయి సంథింగ్ ఆ టైంలోని వాళ్ళు చేసే చిన్న క్షణికావేశంలో ఆ అమ్మాయి కాదన్నదనో లేకపోతే ఆ అమ్మాయి రిజెక్ట్ చేసిందనో ఏదో ఒక సందర్భంలో అమ్మాయి మీద కసి తీర్చుకునే పొజిషన్స్ వచ్చేస్తుంది అదే ఆ ఒక్క క్షణం నువ్వు పక్కన పెట్టి మంచి తీరులో ఆలోచన చేసుకుంటే నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది అదర్వైజ్ నువ్వు పాతిక సంవత్సరం ముప్పై సంవత్సరాలు జైలుకి కన్ఫైన్ అవ్వకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇందులో మనం అబ్జర్వ్ చేసుకుంటే అమ్మాయిలు ఎంత బాధపడుతున్నారో అబ్బాయిల తగ్గ తల్లిదండ్రులు అబ్బాయిల తగిన జీవితాలు కూడా అంతే నాశనం అవుతున్నాయి సో ఇది రెండు కూడా బ్యాలెన్స్ చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్తో మేము ఈరోజు తీసుకోవడం జరిగిందండి దీనికి మీరందరూ కూడా సహకరించినందుకు థ్యాంక్ యూ సో మచ్ చేస్తాము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కల్పిస్తాము అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా గౌరవ లారా లోకేష్ గారితో కూడా ఒక మ్యాసు ప్రోగ్రామ్ కూడా చేయడానికి ఆలోచించారు